పుట్టినప్పటి నుంచి చేయబడ్డ పాపాలన్నీ పుష్కరిణీ నదిలో స్నానం చేయడం వల్ల నశించిపోతుందని, అంతేకాకుండా పూర్వజన్మల పాపం, త్రికరణాదుల వల్ల చేసిన పాపాలన్నీ నశించి మోక్ష ప్రాప్తి పొందుతారని బ్రహ్మాండ పురాణం చెబుతోంది. పుష్కర స్నానం చేయడం వల్ల అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. నర్మదా నదిలో తపస్సు, కురుక్షేత్రంలో దానం, కాశీలో మరణం ఎంత మోక్షప్రదమో ఈ మూడింటి ఫలితం ఒక్క పుష్కర స్నానం చేయడం వల్ల కలుగుతుంది. నదులంటే ఆధ్యాత్మికతకు ఆలంబన, తాత్వికతకు దీవెన. గంగా, కృష్ణ, గోదావరి, కావేరి, నర్మదా, సరస్వతి, యమున, తామ్రపర్ణి, తుంగభద్ర, పుష్కరిణి, సింధు, ప్రణీత అనే పన్నెండు పుష్కర పుణ్య నదులు. గంగా యమునలతో అంతర్వాహినిగా సరస్వతి సంగమించింది. వేదాల్లో సరస్వతి నదిని అత్యంత పవిత్రంగా భావిస్తారు. ఋగ్వేదం ఆమెను అంబీతమే, నదీతమే, దేవితమే అంటూ స్తుతించింది. ఈ ఏడాది మే పదిహేనవ తేదీ నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు పన్నెండు రోజుల పాటు సరస్వతి నదికి పుష్కరాలు జరగనున్నాయి. సరస్వతి సాక్షాత్తు పావనోదార జలరూప జ్ఞానదేవత. తుంగభద్రను గుణభద్రగా స్తుతించారు తెనాలి రామకృష్ణుడు. గలగలా గోదావరి కదలిపోతుంటే చూసి మురిసిపోయారు శంకరంబాడి సుందరాచారి. నదులను దేవతలుగా భావించి పూజించే సంస్కృతి మనది. ఒక్కొక్క రాశిలో బృహస్పతి ప్రవేశించినప్పుడు ఒక్కొక్క నదికి పుష్కరాలు వస్తాయి. పన్నెండు ప్రధాన నదులకు పన్నెండేళ్లకు ఒక్కోసారి పుష్కరాలు వస్తాయి. ఆ పుష్కర నదుల్లో సరస్వతి ఒకటి. మిగిలిన నదుల్లో కాకుండా అంతర్వాహినిగా ప్రవహించడం ఈ నది యొక్క ప్రత్యేకత. ఋగ్వేదంలో, పురాణాలలో సరస్వతి నది ప్రస్తావన ప్రముఖంగా ఉంది. పవిత్రమైన సప్త నదుల్లోనూ సరస్వతికి విశిష్ట స్థానం ఉంది. అందుకే స్నానం చేసినప్పుడు గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అంటూ స్మరిస్తారు. బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు సరస్వతి నదికి పుష్కరాలు వస్తాయి. పుష్కర జలాలకు అఖండ తేజస్సు, కలియుగ మానవుల కల్మషాలను దహించేపాటి ఓజస్సు చేకూరుతాయని పెద్దలు చెబుతారు. తుందిలుడు తపస్సు చేసి ఈశ్వరుని మెప్పించి జలమూర్తిగా శాశ్వత స్థానం పొందారు. అప్పటి నుంచి అతడు పుష్కరుడుగా మూడున్నర కోట్ల పుణ్యతీర్థాలకు అధిపతి అయ్యారు. సరస్వతి జ్ఞానానికి, వివేకానికి ప్రతీక. వ్యాసుడు సరస్వతీ దేవిని జ్ఞాన ప్రవాహంగా, పరమాత్మ స్వరూపిణిగా అభివర్ణించారు. ఆమె విద్యాది దేవత, సంగీతానికి అధిపతి, వాక్కును ప్రసాదించే శక్తిగా పూజలు అందుకుంటోంది. సరస్వతి పుష్కరాల సందర్భంగా భక్తులు ముఖ్యంగా మూడు పవిత్ర ప్రదేశాల్లో అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో బద్రీనాథ్ సమీపంలో మానా గ్రామాన్ని సరస్వతి నది ప్రారంభమయ్యే ప్రదేశంగా భావిస్తారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ప్రయాగ్ రాజ్ త్రివేణి సంగమం వద్దకు ఎక్కువ మంది భక్తులు వెళతారు. గంగా, యమునా నదులతో పాటు అంతర్వాహినిగా సరస్వతి నది ఇక్కడ కలుస్తుంది. ఈ సంగమ స్థానం స్నానానికి, పితృకార్యాలైన పిండ ప్రదానం, తర్పణాలు చేయడానికి అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. తెలంగాణ రాష్ట్రంలోని కాళేశ్వరం వద్ద కూడా ఎక్కువ మంది భక్తులు వెళ్తారు. అక్కడ గోదావరి, ప్రాణహిత నదులతో పాటు సరస్వతి నది కూడా అంతర్లీనంగా కలుస్తుందని నమ్ముతారు.